నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్ లో ఒక dinar రెండు వందల డెబ్బై రూపాయల డెబ్బై ఎనిమిది పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల తొంభై మూడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల ముప్పై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఎనిమిది వందల అరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఏడు వందల తొంభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై తొమ్మిది దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక dinar రెండు వందల డెబ్బై రూపాయల యాభై ఆరు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఇరవై రెండు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక dinar రెండు వందల డెబ్బై రూపాయల డెబ్బై ఎనిమిది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.